నమస్తే, welcome to hashtag. నేను వివరం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో అధికార బీఆర్ఎస్ని చిత్తు చేసినటువంటి రేవంత్ రెడ్డి ఈసారి రాబోయే పార్లమెంట్ ఎన్నికలపై ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి సెంటిమెంట్పై దెబ్బ కొట్టడానికి సిద్ధమైనట్టుగా కూడా కొంత తెలుస్తుంది. సో ఈ మేరకే తాజాగా కేబినెట్ జరిగినటువంటి మీటింగ్లో కూడా ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే తెలంగాణ పేరును అయితే టీజీగా కాకుండా టీఎస్గా మార్చారు. సో తెలంగాణ రిజిస్ట్రేషన్తో ఉండేటువంటి అన్ని వాహనపై కూడా కొంత టీఎస్ అనే ఉండేటువంటి పరిస్థితి ఉంది. సో తన పార్టీ ఏదైతే టీఆర్ఎస్ గుర్తుగా వచ్చేలా కొంత టీఎస్ అని ఆ కేసీఆర్ కొంత పేరును పెట్టించినట్టుగా కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అప్పట్లో దీనిపై తీవ్ర స్థాయిలో దుమారం కూడా రేగింది, టీజీ కాకుండా టీఆర్ఎస్ మార్చడంపై. సో ఈ నేపథ్యంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి తాను అధికారంలోకి వచ్చాక టీఎస్కి సంబంధించి పేరును టీజీగా మారుస్తాను అని ఎన్నికల ముందే కూడా హామీ ఇచ్చారు. సో తెలంగాణలో అధికారంలోకి రావడంతో తెలంగాణలోని పేరును అస్తిత్వాన్ని దెబ్బతీసేలా టీజీ అని కాకుండా ఏదైతే టీఎస్ అని కేసీఆర్ కొంత ఆ పేరు పెట్టారు అని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో చెప్పినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణలో పేరును టీఎస్ అని కాకుండా టీజీగా మారుస్తుంది అని చెప్పేసి కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ మేరకే నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ అంశాన్ని కూడా చర్చకు వచ్చింది. సో దీనిపై కూడా ఒక తుది నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి మనకు స్పష్టంగా చెప్తుంది. ఈ మేరకే ఆ టీఎస్గా ఉన్నటువంటి దాన్ని టీజీగా మార్చేందుకు అన్ని ప్రతిపాదనలు సిద్ధం చేయాలని చెప్పేసి ఇప్పటికే అధికారులకు ఆదేశించడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ని ఏపీ అని, తమిళనాడును టీఎస్ అని కొంత ఇలా వివిధ రాష్ట్రాలకు సంబంధించి షార్ట్ కట్స్ నేమ్తో పిలుస్తున్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసింది. సో వాహనాలపై ఇలా ఇంగ్లీష్లో షార్ట్ కట్తో ఉండేటువంటి ఆ రాష్ట్రం పేరు ఉంటుంది. సో వాహనాల రిజిస్ట్రేషన్లోను కూడా ఆ రాష్ట్రం పేరు అదేవిధంగా కొంత చిన్న అక్షరాల్లో ఉన్నటువంటి పరిస్థితి. సో తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ తమ వాహనాలపై ఏపీని తీసేసి టీజీ అని పెట్టుకున్నటువంటి ఆ పరిస్థితి మనం స్పష్టంగా గమనించాం. సో దీంతో చాలా మంది ఏపీ అని తీసేసి టీజీ అని పెట్టుకున్నారు. అయితే కేసీఆర్ అధికారంలోకి వచ్చాక మాత్రం టీజీకి బదులుగా టీఎస్ అంటే తెలంగాణ స్టేట్ అని పెట్టారు. దీనికి రాష్ట్ర స్థాయి వ్యాప్తంగా అప్పుడు కొంత తీవ్ర దుమారం చెలరేగింది. సో ఆ తర్వాత ఆ టీఆర్ఎస్కు ఏదైతే కేసీఆర్ బీఆర్ఎస్గా మార్చినటువంటి పరిస్థితి. సో తెలంగాణలో అస్తిత్వంపై ఏర్పడినటువంటి పార్టీ తెలంగాణను వదిలేసి భారత్ అని తగిలించుకోవడం ఏంటి అనే విమర్శలు కూడా కొంత ఆ టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మార్చినప్పుడు వచ్చినటువంటి పరిస్థితి. సో మొన్నటి ఎన్నికల్లో కూడా కేసీఆర్ పరాజయానికి ఇది ఒక కారణమని కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో కేసీఆర్ దేన్నైతే పక్కన పెట్టారో దాన్ని కొంత తలకెత్తుకోవడం ద్వారా రేవంత్ రెడ్డి ముందుకు వెళ్ళాలి అని వ్యూహం రచించారు అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. తెలంగాణ భావోద్వేగం రగిలితేలా కొంత అది కాంగ్రెస్కు లభించేలా కూడా ఆ టీఎస్ పేరును టీజీగా మార్చాలి అని చెప్పేసి ఇప్పటికే నిర్ణయించుకున్నారు. సో తద్వారా కేసీఆర్కి సంబంధించి ఏదైతే సెంటిమెంట్గా ఉన్నటువంటి దానిపై కొంత ఇప్పటికే దెబ్బ కొట్టాలి అని చెప్పేసి ఆయన ఫిక్స్ అయ్యారు. సో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో టీఎస్ను టీజీగా సవరిస్తాము అని చెప్పేసి దాన్ని ఇప్పుడు నిలబెట్టుకోవడంతో కేసీఆర్కి ఉన్నటువంటి ఆఖరి ఏదైతే తెలంగాణ సెంటిమెంట్ ఉందో దానిపై దెబ్బ కొట్టినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.